No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్వాటం కలిగిన కోడి పిల్లలు రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వివరాలు అందించేలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కనపడుతున్న బ్రేడర్ ఏదైతే ఉందో సేతువ, భీమవరం జాతి రిచ్వాటం కలిగిన సేతువ, దీనికి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మొత్తం 5 పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 5 పిల్లలండి, భీమవరం జాతి రిచ్వాటంకి సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారు. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్పడం జరిగింది. గతంలో కూడా ఇదే బ్రేడర్కి వచ్చిన అవుట్పుట్ని అయితే మనం సేల్ చేయడం జరిగింది. ఇవి వచ్చేసి మొత్తం 5 పిల్లలు ఉన్నాయి. వయసులో వచ్చేసి 40 రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 40 డేస్ అండి ఏజ్ వచ్చేసి. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు ఫ్రెండ్స్. కావలి దగ్గర గుడ్లూరు నుండి mahesh farms నుండి బ్రదర్ మాధవానికి సంబంధించిన కోడి పిల్లలు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 800 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి 800 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు కనుక పిల్లలు కనుక నచ్చి తీసుకునే ఉద్దేశం ఉంటే టైటిల్లో మాధవన్న నెంబర్ ఇచ్చాను. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దు. ఒక్కొక్క పిల్ల ధర 800 రూపాయలుగా చెప్పడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.